నమస్తే, Suvarna Media కు స్వాగతం. ayyappa దీక్షలు సాధారణంగా చాలామంది నలభై ఒక్క రోజుల పాటు దీక్షలు తీసుకుంటూ ఉంటారు. సో అయితే అదంతా వ్యక్తిగతంగా వారి కోరికలు నెరవేరడానికి అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ గిరిధర్ గురుస్వామి మాత్రం ఆ ఇదంతా సామాజిక ఉపయోగం కోసం, సామాజిక మార్పు కోసం వేసుకుంటారని చెప్తున్నారు. అది అలా ఎందుకు అంటున్నారు ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం స్వామి.
నమస్కారం అండి.
సో నలభై ఒక్క ఏళ్లుగా మీరు ayyappa దీక్షను వేస్తూ ఉన్నారు.
అవును,
మీ వ్యక్తిగత కోరికలు తీరడానికి కాదు అని అంటున్నారు, సమాజంలో మార్పు తీసుకొస్తుంది అని అంటున్నారు.
అవును, అవును.
ఇది ఎలా సాధ్యం?
ఎలా సాధ్యము అని అంటే మీకు ఒక రకంగా చెప్పాలంటే ఏంటంటే, సమాజంలో ఉన్నటువంటి కుల మత విభేదాలు అనేటువంటివి లేకుండా చేసేటటువంటి ఏకైక దీక్ష ఇదే. దీంట్లో మతం కూడా మీరు ఆశ్చర్యపడతారు ఏంటంటే, అనేక మంది ముస్లిమ్స్ కూడా బాబర్ స్వామి అనేటువంటి ఒక బాబర్ స్వామి దగ్గర దీక్ష తీసుకుని sabarimala కి ఇరుముడి తీసుకుని వస్తారు అక్కడి నుంచి, ఎరుమేలి నుంచి.
మతం కూడా
Something which is unbelievable.
Really?
సరే, మతాన్ని వదిలిపెట్టండి, ఎందుకంటే మతానికి సంబంధించి అనేక అనేక వివాదాలు ఉన్నాయి, వాటి గురించి మాట్లాడడానికి నాకేమీ లేదు. కానీ కులాల గురించి చెప్తున్నాను నేను. ఏంటంటే సామాజిక స్పృహ ప్రజల లోపల కలిగించడానికి కులాల వ్యత్యాసం లేకుండా అందరూ ఒక్కటే అనేటువంటి సిద్ధాంతాన్ని ప్రతిపాదించే ఏకైక దీక్ష ఇదే ayyappa deeksha. దీంట్లో చిన్న కులం వాడు పెద్ద కులం వాడని ఎవ్వరూ ఉండరు, అందరూ ఒకటే కులం, ayyappa కులం. అందరూ దీక్ష చేసుకుని మాల వేసుకుని, ఎవరైనా సరే ఐదు సార్లు మాల వేసుకుని sabarimala కు వెళ్ళి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు గురుస్వామి. దానికి నువ్వు బ్రాహ్మడివా, నువ్వు వైశ్యుడివా, నువ్వు ఇంకో కులమా అని అడిగేది ఉండదు దీని లోపల. ఇంకొకటి ఏంటంటే, నేను నలభై సార్లు వెళ్ళాను అనే అహంకారం నాకు ఉండడానికి అవకాశం లేదు దీని లోపల. మొదటిసారి వెళ్తున్నటువంటి కన్యస్వామి అని అంటారు, ఆయన పాదాలను కూడా నేను ముట్టుకుని మొక్కాలి, అందరికీ మొక్కాలి. అందరు స్వాములు ఒకరినొకరు మొక్కుకుని అందరూ శరణమయ్యప్ప అనేటువంటి ఒక తారక మంత్రాన్ని జపిస్తూ వాళ్ళ జీవితాన్ని గడుపుతుంటారు. సామాజికంగానే నేను ఎందుకన్నానంటే, సరే కాంట్రవర్షియల్ టాపిక్ అయినా కానీ ఏంటంటే ఈ మధ్య ఇతర మతస్థులు మన మతంలో ఉన్నటువంటి కొంచెం అణగారిన వర్గాలు అని చెప్పబడే వర్గాల నుంచి చాలామందిని ఇతర మతాల్లోకి మతాంతీకరణ చే చేసే ప్రయత్నం చేస్తుంటారు.
మత మార్పుడులు.
దానికి ఇది దీనికి ఇది ఒక పెద్ద విరుగుడు. దానికి ప్రతి ఒక్కరి లోపల ఆత్మవిశ్వాసం నెలకొనేటట్టు, భగవంతుణ్ణి పూజించడానికి ప్రతి ఒక్కళ్ళు ఒకటే అని చెప్పడానికి ఈ దీక్షను మించినటువంటి దీక్ష ఇంకొకటి లేదు. సామాజికంగానే నేను ఎందుకన్నానంటే, ఈ మధ్య మామూలుగా వ్యక్తిత్వ వికాసమని, సంభాషణ చాతుర్యము, కమ్యూనికేషన్ స్కిల్స్ అని దీనికి సంబంధించి ఒక సైన్స్ లాగా అయిపోయి అనేక మంది అనేక కోర్సులు పెడుతుంటారు.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి ayyappa మాల వేసుకుని దీక్ష చేసుకుని sabarimala కు వెళ్ళి వచ్చిన ప్రతి వ్యక్తి లోపల వ్యక్తిత్వ వికాసం ఎంత గొప్పగా కనబడుతూ ఉంటుందంటే, మనకి ఏ మనిషి అయితే తనకు తాను ఒక షెల్లో మూసుకుపోయి బయటపడనటువంటి వ్యక్తి కూడా ayyappa Deeksha వేసుకుని ఇంతమంది స్వాములతో కలిసి నలభై రోజులు దీక్ష చేసి అందరికీ భోజనాలప్పుడు వడ్డిస్తూ ఏం కావాలని అడుగుతూ తనకేం కావాలో అది అడిగి తీసుకుంటూ నిజమైనటువంటి జ్ఞానాన్ని సంపాదిస్తూ అందరితో మాట్లాడుతూ అసలు ఉన్న పరిస్థితులు తనకి ఉన్న వనరులని ఉత్తమంగా ఉపయోగించుకుని జీవితంలో పైకి ఎలా రావాలి అనేటువంటి విద్య కూడా దీని లోపల ఉంది.
హ్మ్. హ్మ్.
ఎటువంటి ఎటువంటి వాళ్ళంటే, నేను ఇన్నేళ్ళ నలభై ఏళ్ళు నలభై ఏళ్ళు అనకండి, మనం ఎంతండి నలభై ఏళ్ళు చేసినా నూరేళ్ళు చేసినా ఒక్కసారి మాల వేసుకున్న వ్యక్తి అయినా అసలు మాల వేసుకోని వ్యక్తి అయినా నాకంటే జ్ఞాని ఉండొచ్చు.
<chuckles> హ్మ్.
నాకేదో అన్ని విషయాలు తెలుసు, నలభై సార్లు వెళ్ళాను కాబట్టి అన్నీ తెలుసు అని మాట్లాడితే అహంభావం అహంకారం అవుతుంది, దానికంటే ఇంకేం లేదు.
హ్మ్.
నాకంటే జ్ఞానులు మొదటిసారి sabarimala కి వచ్చేవాళ్ళు కూడా ఉండి ఉంటారు, దాంట్లో ఏమీ అనుమానం లేదు.
ఓకే స్వామి.
వాళ్ళకందరికీ చేతులెత్తి మొక్కుతున్నాను నేను, ayyappa Deeksha లోపల కులము అనేటువంటి భావన లేకుండా అందరం కలిసి కట్టుగా ఉంటూ అందరము ఒక్కటే దేవుణ్ణి ప్రార్థిస్తూ ఆ దేవునిలో ముప్పై మూడు కోట్ల దేవతలను చూస్తూ వేదాంతంలో పరాకాష్ఠ అయినటువంటి శరణాగతి ఏదైతే ఉంటుందో ఆ శరణాగతి పరాకాష్ఠ అన్ని దేవుళ్ళ పూజలు చేసేటప్పుడు ఆఖరికి వచ్చేది శరణాగతి.
హ్మ్. హ్మ్.
కానీ ayyappa swamy పూజలో మాత్రం మొట్టమొదటి సోపానమే శరణాగతి, అసలు కాలు పెట్టడమే శరణాగతితో అన్నీ తానే అని నమ్మి మనని ఆయన సర్వకాల సర్వావస్థలందు మన వెంబడి ఉంటాడనేటువంటి సంపూర్ణమైనటువంటి విశ్వాసంతో చేసేటటువంటి ఉత్తమమైన ఉన్నతమైనటువంటి దీక్ష ayyappa Deeksha అంటే అతిశయోక్తి కాదు, నూటికి నూరు పాళ్ళు నిజం ఇది.
ఓకే. హ్మ్. అచ్చా! అది ఇప్పుడు మీరు వ్యక్తిత్వ వికాసం వస్తుంది దీనివల్ల అన్నది అని అంటున్నారు కదా! అంటే వాళ్ళు వ్యక్తిత్వ వికాసం అంటే కొందరు నాస్తికులు లేదా ఎథీయిస్ట్ అని పిలువబడే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు చెప్పేది ఏంటంటే వ్యక్తిత్వ వికాసం అంటే అసలు మతాలను ఆచారాలను పట్టించుకోకపోవడమే కదా అని అంటున్నారు. సో మీరెందుకు ఈ రెస్ట్రిక్షన్స్ పెట్టి ఈ మార్గంలో నడవాలి, ఇదే సన్మార్గం అని, మిగతావన్నీ దుర్మార్గాలు అనేసి మీరు ఎలా డిస్క్రైబ్ చేస్తారు అనేది వాళ్ళ ప్రశ్న. ఏం సమాధానం ఇస్తారు?
దీంట్లో ఫస్ట్ నేను, మీరు నాస్తికులు అన్నారు కాబట్టి
హ్మ్.
నాస్తికులు అస్థి అంటే ఉన్నది అని మీనింగ్, నాస్తి అంటే లేదు అని మీనింగ్. వాళ్ళ దృష్టిలో ఏదీ లేదు అసలు. నేనేం చెప్తున్నానంటే నాస్తికులు అనేటువంటి వ్యక్తులు ఇద్దరు మనుషుల మధ్యలో మీతో నేను మాట్లాడుతున్నప్పుడు, నాతో మీరు మాట్లాడుతున్నప్పుడు మిమ్మల్ని నేను కనీసమైనటువంటి గౌరవం చేస్తూ మాట్లాడవలసిన బాధ్యత నా మీద ఉంటుంది. ఎందుకంటే మీ అస్తిత్వాన్ని నేను గుర్తిస్తున్నాను, నా అస్తిత్వాన్ని మీరు గుర్తిస్తున్నారు. అసలు అస్తిత్వాన్నే గుర్తించినటువంటి వాడు నాస్తికుడు. దేవుడి అస్తిత్వాన్ని గుర్తించడు, ప్రకృతి అస్తిత్వాన్ని గుర్తించడు, పాతకాలం నుంచి వచ్చిన ఆచారాలని ఆచారాల అస్తిత్వాన్ని గుర్తించడు. అసలు దేన్ని గుర్తిస్తాడో నాకు అర్థం కాదు. తను తప్పితే ఇంకా దేన్ని నమ్మనటువంటి వ్యక్తే నాస్తికుడు నాకు అనిపిస్తుంది. తను తను ముందు కనబడుతున్నటువంటి వాడు, వాళ్ళ మీద నాకు కోపం కాదు, వాళ్ళ ఇష్టం వాళ్ళది. మీరు నాస్తికులుగా ఉండాలంటే ఉండండి, మమ్మల్ని తిట్టవలసిన అవసరం లేదు కదా మీకు, మేము మిమ్మల్ని తిట్టడం లేదు కదా. మీ నేను మీ మీ లోపల తప్పు. ఈ నాస్తికత్వం గురించి ఇప్పుడు మాట్లాడేటటువంటి వాళ్ళని చూస్తే చారువాక సిద్ధాంతం అని ఇప్పుడు వచ్చింది కాదండి. చారువాక మహర్షి అని మన మన సనాతన ధర్మం ఎంత గొప్పది అని అంటే అసలు ధర్మ ధర్మంలో దేవుడే లేదన్నటువంటి వ్యక్తికి కూడా మహర్షి స్థానాన్ని ఇచ్చినటువంటి గొప్ప సనాతన ధర్మం అది.
అద్వైతం.
చారు నేను ఒక్కసారి చారువాక సిద్ధాంతాన్ని చదివిన తర్వాత ఈరోజు నాస్తికులు మాట్లాడుతుంటే చిన్న పిల్లలు మాట్లాడుతున్నట్టు అనిపిస్తుంది నాకు. కారణం ఏంటంటే నాస్తికత్వానికి మూలం అక్కడి నుంచి ప్రారంభమైంది, చారువాక సిద్ధాంతం నుంచి. అలా అని చారువా ఇప్పటి వాళ్ళని తిట్టాలని నాకు అనిపించదు. వీళ్ళ తత్వం ఎలా ఉంటుందంటే, ఇది చాలా పెద్ద విమర్శ అర్థం చేసుకున్న వాళ్ళకి. ఇద్దరు జ్ఞానుల మధ్య చర్చ జరుగుతుందండి, ఇద్దరు అజ్ఞానుల మధ్యలో చర్చ జరుగుతుంది. కానీ తెలిసి తెలియనటువంటి వాడికి తెలిసిన వాడికి మధ్యలో చర్చ జరిగే అవకాశం ఉండదు. ఎందుకంటే తెలియని వాడు చెప్పి తెలిసిన వాడు చెప్తే వినదలుచుకోడు, వినదలుచుకోనప్పుడు చర్చ లేదు. నువ్వు నేను చెప్పే పాయింట్ని వినాలి అనుకుంటే చర్చ ప్రారంభం. కానీ అసలు నువ్వు విననే దలుచుకోలేదనుకోండి, ఇంకా చర్చ ఎక్కడ ప్రారంభం? ప్లస్ వాళ్ళు ఈ మొండితనానికి అలవాటు పడి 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 చిన్న పిల్లల్లా అయిపోయారు. వాళ్ళు ఎంత చిన్న పిల్లల్లా అయ్యారంటే, ఇప్పుడు పిల్లలు ఒక్కసారి బొమ్మ కావాలంటే దానికోసం ఎందుకు హఠం చేస్తారో, ఎందుకు ఏడుస్తారో అర్థం కాదు, ఎందుకు సాధించాలనుకుంటారో అర్థం కాదు మనకి. పెద్దవాళ్ళమైన మనమే ఏం చేయాలి, కొంచెం కాంప్రమైజ్కి వచ్చి పోన్లే పిల్లాడు ఏడుస్తున్నాడని ఏదో ఒక బొమ్మని ఇచ్చేస్తాం, వాడు కొంతసేపు ఆడుకుంటాడని. వీళ్ళ తత్వం అలాగే ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు కింద ఉండి పైన ఉన్నటువంటి మనుషుల్ని వాళ్ళ వరకు దిగజార్చి, ఈ దిగజారిపోయి ఉన్నటువంటి మనుషులు కాబట్టి వీళ్ళకి దీంట్లో చాలా ఎక్స్పర్టీస్ ఉంటుంది దిగజారిన మాటలు మాట్లాడడంలో.
అచ్చా.
కాబట్టి పైనుంచి కిందికి వచ్చిన వాళ్ళని గెలిచేస్తుంటారు వీళ్ళు. Because they are more experienced in that. They know how to argue with a person without any sense. And they are as they are experts in that, they try to win over the other people. నిజము నిజమేనండి.
అంటే వాళ్ళు ఇతిహాసాలను రాజ్యాంగంతో కంపేర్ చేసి చూస్తున్నారు. మాది మాకు రాజ్యాంగమే పరమవేదం. ఆహ్, కాబట్టి మీరు మీరు చెప్పిన పాతకాలం అన్నీ అవి పాతకాలానికి మాత్రమే సరిపోయే తత్వాలు. ఈ కాలానికి సరిపోవు అని చెప్తున్నారు.
రాజ్యాంగం గురించి మాట్లాడే వాళ్ళంతా రాజ్యాంగానికి అనుగుణంగా బతుకుతున్నారా?
హ్మ్.
రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రతి పదాన్ని తూచా తప్పకుండా పాటిస్తున్నారా అని తమకు తాము ఆత్మపరీక్ష చేసుకోవాల్సిన అవసరం చాలా ఉంటుంది.
హ్మ్.
మీకు నమ్మలేని విషయం ఏంటంటే రాజ్యాంగంలో మోర్ దాన్ ట్వంటీ టైమ్స్ రాముడి గురించి రాసి ఉంది, రామరాజ్యం గురించి రాసి ఉంది, రాముడి బొమ్మలు ఉన్నాయి కాన్స్టిట్యూషన్లో, మన కాన్స్టిట్యూషన్లో.
హ్మ్. హ్మ్.
దానికి ఏమంటారు మరి? రాముడు ఒక రాజులాగా భావించి ఆ రాజ్యం ఉత్తమమైనటువంటి రాజ్యం అని భావించి కాన్స్టిట్యూషన్లో not less than twenty times రాముడి గురించి రాసింది. అయితే ఇప్పుడు మరి రాముడి అస్తిత్వాన్ని ప్రశ్నించే వాళ్ళంతా కూడా నాస్తికులేనా? రాముడి అస్తిత్వాన్ని పొగిడే వాళ్ళంతా ఆస్తికులా? ఇదో పెద్ద ప్రశ్న అండి.
హ్మ్.
అయినా నాకు ఒక్కోసారి ఏమనిపిస్తుందంటే మనం మనం ఇద్దరం కూర్చున్నాం, మంచిగా తత్వం గురించి మాట్లాడుకుందాం, మంచి విషయాలు మాట్లాడుకుందాం.
హ్మ్.
ప్రారంభం ప్రారంభమే మనము నమ్మని వాళ్ళని నమ్మించే ప్రయత్నం చేస్తే వాళ్ళు నమ్మొద్దు అని ఒక దీక్ష తీసుకుని ఉన్నారు.
హ్మ్.
వాళ్ళని నమ్మించవలసిన అవసరము నాకు లేదు.
<chuckles>
నేను చాలాసార్లు నన్ను టీవీలో వాళ్ళు పిలుస్తారు, ఈ వీళ్ళ నాస్తికులను ఒకవైపు నన్ను ఒకవైపు పెట్టి. రెండుసార్లు అయిన తర్వాత మూడోసారి నేను టీవీ వాళ్ళకి చెప్పాను, దయచేసి ఇలాంటి చర్చకు పిలవండి, పిలవకండి. కారణం ఏంటంటే మీకు సబ్జెక్ట్ కావాలంటే ఆస్తికులందరినీ ఒకసారి కూర్చోబెట్టి మాట్లాడించండి, సబ్జెక్ట్ తెలుస్తుంది.
హ్మ్.
నాస్తికులందరినీ కూర్చోబెట్టి ఒకసారి టాపిక్ పెట్టండి, సబ్జెక్ట్ తెలుస్తుంది.
<chuckles>
నేను ఆయన ఇద్దరం చర్చించుకుంటున్నాం అనుకోండి, నేను ఆయనను గెలవాలనే ప్రయత్నంలో లేని మాటలు నేను చెప్పి, ఆయన నన్ను గెలవాలనే ప్రయత్నంలో లేని మాటలు ఆయన చెప్పి చర్చ కొనసాగడమే తప్పితే దాంట్లో ప్రతిఫలం అనేటువంటిది శూన్యం.
హ్మ్. హ్మ్. కానీ
ఇప్పుడు మీరు అంటున్నారు కాబట్టి ఆస్తికత్వం ఏంటి అని అడగంటే నేను చెప్తాను
ఆ! కానీ గురుగారు, ఇలాంటి ప్రశ్నలు ఉండిపోవడం వల్ల ఎటు తేల్చుకోలేని సందిగ్ధంలో పడిపోయే వాళ్ళు కొంతమంది ఉంటున్నారు. సో వాళ్ళకు మీరు ఆన్సర్ ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
మీకు తప్పకుండా. నేను అనేది అంటే స్పెసిఫిక్ క్వశ్చన్ ఉంటే ఆన్సర్ చేయగలుగుతాను.
హ్మ్. యెస్.